జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి ఈ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఇక్కడ జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో ఏ పార్టీ లీడర్ గెలుస్తారు అనుకుంటున్నా?
నమస్కారం సార్. ఇప్పుడున్న పరిస్థితులు అయితే ప్రస్తుతానికి కాంగ్రెస్ మీద జనాలకు అందరికీ విరక్తి వచ్చింది. ఈ రోడ్లల్లో డ్రైనేజీ వాటర్ మొత్తం హైదరాబాద్ చుట్టుముట్టు అంతా పారుతుంది. ఎవరికి చెప్పిన సమస్య పరిష్కరిస్తలేరు. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక కంప్లైంట్ ఇస్తే మళ్ళీ తెల్లారి సమస్య తీరిపోయేది. అంత జనాలకు విరక్తి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ను తొక్కనికే చూస్తారు, తొక్కుతారు, బీఆర్ఎస్ పక్కకు గెలుస్తుంది. నా ఉద్దేశం.
అంటే కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఇక్కడ నవీన్ యాదవ్ వీళ్ళందరూ ఏమంటారు అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడ నేను గెలుపు కావాలంటే మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతకు రాజకీయ అనుభవం లేదు, నేను గెలిస్తే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి తను చెప్తున్నటువంటి మాటలు. దీనికి ఏమంటారు మీరు?
రాజకీయ అనుభవం అవసరం లేదు, సేవ చేయడానికి అనుభవాలు అవన్నీ అవసరం లేదు. ఇక్కడ ఉన్న ప్రజలందరితో మమేకమయ్యి గోపీనాథ్ ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఏం సమస్య ఉన్నా ఫోన్ చేసినా కరోనా టైంలో ఆయన చేసినంత సేవ ఎవరు చేయలేరు. ఇప్పుడు ఈయన నవీన్ యాదవ్ వచ్చి కొత్తగా వచ్చి ఎంఐఎంలోకి వెళ్ళి ఇళ్ళకి వచ్చి నాకు ముస్లిం ఓట్లు పడతాయి ఇవి ఇవి పడతాయి అని చెప్పి అనుకుంటుండు. కానీ అదంతా ఆయన ఊహ, అది వాపు, బలుపు కాదు, వాపు. వాపు అంటే ఒక ఉబ్బి తగ్గిపోతుంది. అట్లా పక్క మాగంటి సునీత గారు ఇక్కడ ఉన్న మేము జనాలకు అందరికీ చూస్తున్నాం కదా, ఆమె కళ్ళు మూసుకొని మంచి ముప్పై నలభై వేల మెజార్టీతో గెలుస్తుంది.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ లీడర్లు, అందులో ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఏమంటున్నారంటే ఆరు గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, ప్రజలంతా కూడా సురక్షితంగా ఉన్నారు, క్షేమంగా ఉన్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు, ఆ అధికారంలో ఉన్నది కూడా కాంగ్రెస్ పార్టీ కాబట్టి మేము అవలీలగా గెలుస్తామని చెప్పేసి వాళ్ళు ధీమానం వ్యక్తం చేస్తున్నారు. మీరేమంటారు?
వాళ్ళు ఎంత అనుకున్నా ప్రజలే ప్రజలు ఒకటి అనుకుంటున్నారు, ఆరు గ్యారెంటీలు ఒక బస్సు తప్ప ఏది అమలైతే లేదు.
ఎందుకు మీ మహిళలకు ఇరవై ఐదు వందలు రావట్లేదా?
ఇరవై
పింఛన్ రావట్లేదా మీ వృద్ధులకి?
తొమ్మిది రోజులల్లో డిసెంబర్ తొమ్మిది తారీఖు చేస్తున్న గ్రామాలలో రైతు రుణమాఫీ చేయలేదు, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినాయి. మహిళకు పెన్షన్ పెంచింది లేదు, తులం బంగారం ఇస్తామని చెప్పి తులం బంగారం ఇస్తలేదు. ఏ ఒక్క వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీల ఒక బస్సు ఒకటి, అది ఆ బస్సు అవసరం లేని ఇచ్చిండ్రు. దినం ఎవరు తిరిగారు, ఓన్లీ గవర్నమెంట్ జాబర్స్ లేడీస్ వాళ్ళకు ఉపయోగపడుతుంది.
అంటే నిరుద్యోగులకు కూడా మేము అండగున్నాము, యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాము, అధికారంలోకి వచ్చిన నెల రోజులకి అని చెప్పేసి కూడా వాళ్ళు అంటారు.
నిరుద్యోగులందరూ అశోక్ నగర్కి ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి రమ్మను, కాంగ్రెస్ వాళ్ళని ఎవరైనా రమ్మను అశోక్ నగర్కు ఎంత వాడు ఉరికిచ్చి కొడతారు. నిరుద్యోగులకు వాళ్ళు మేము తప్పు చేసినాము, కేసీఆర్ ఉన్నప్పుడే బాగా వచ్చినాయి, వాళ్ళు ఇప్పుడు పెంచి వేసిన జాబులు ఎంత కావాలి ఐదు వేల చిల్లర వేసిండ్రు. వేసినామని చెప్పి ఒక మంది ఒక ఎమ్మెల్యేనేమో లక్ష అంటాడు, ఇంకొక ఎమ్మెల్యేనేమో ఒక మంత్రి ఏమో డెబ్బై వేలు అంటాడు, ఇంకొక మంత్రి ఏమో అరవై వేలు అంటాడు. వాళ్ళకే క్లారిటీ లేదు. నిరుద్యోగులకు ఫుల్ క్లారిటీ ఉంది. ఎన్ని జాబులు వేసిండ్రు, వాళ్ళు వేసింది డిఎస్సీలో ఆరు వే ఐదు వేల చిల్లర జాబులు పెంచారు అంతే, అదొకటే పెంచింది. మిగతా అన్ని కేసీఆర్ ఇచ్చిన జాబులే పోస్టింగ్ ఇచ్చింది. ఇంతకుముందు ఏ ముఖ్యమంత్రి ఏ ఏ గవర్నమెంట్ ఆఫీసర్కు ఒక అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వకుండే, అదేంది పోస్టింగ్ నియామక పత్రాలు ఇవ్వలేదు. ఈయన ఓన్లీ కేసీఆర్ ఇచ్చిన జాబులకు నియామక పత్రాలు ఇవ్వడానికి మాత్రమే పనికొచ్చే గుంపు మేస్త్రి.
అంటే మీరేమో ఇయ్యలేదంటున్నారు, వాళ్ళేమో అంత అంగు ఆర్భటంగా ఎల్బీ స్టేడియంలో అంత ఎత్తున బహిరంగ సభ పెట్టి నియామక పత్రాలు ఇచ్చినటువంటి అదే ఏమంటారు మరి?
అదే చెప్తున్నా, ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు గతంలో ఎవరు నియామక పత్రాలు ఇవ్వలేదు. ఈయన ఏ ఏం జాబులకు ఇచ్చిన అని చెప్పి చెప్పుకుంటాడు కాబట్టి ఆ బహిరంగ సభ పెట్టి ఇస్తున్నాడు. ఇంతకుముందు ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు కానీ, kcr కానీ, వైఎస్ఆర్ కానీ ఎవరైనా నియామక పత్రం ఇచ్చినరా? ఇచ్చిన దాఖలాలు లేవు. అది గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా వాళ్ళు వచ్చి జాబులు జాయిన్ అయ్యి హాయిగా డ్యూటీ చేసుకుంటారు. ఇప్పుడు ఏమో నేను ఇచ్చిన నేను ఇచ్చిన అంటే ఇచ్చినప్పుడే తెలుస్తున్నది ఇచ్చిన అని చెప్పి. కానీ అది ఎక్కడ అనేది నిరుద్యోగులకు తెలుసు, జాబులు ఇచ్చిన వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మొన్న ఒక రిజ్వీ ఐఏఎస్ మంచి సీనియర్ మన నిజాయితీ గల ఆఫీసరు వీఆర్ఎస్ తీసుకొని రాజీనామా చేసిపోతున్నాడు. ఎందుకు? వీళ్ళ అవినీతి పాలన, వీళ్ళ వీళ్ళకే పట్టు లేదు, వీళ్ళకి ప్రభుత్వం ఎలా నడపాలో తెలియదు. ఆ విషయంలో ఒక ఐఏఎస్ ఒక ఐఏఎస్ రిజైన్ చేసినంటే దేశానికి మన రాష్ట్రానికి ఎంత నష్టము, అవన్నీ ప్రజలు చూస్తున్నారు. ప్రజలు ఈసారి తొక్కితే కింద పాతలలో పోతుంది కాంగ్రెస్ పార్టీ.
అంటే బీఆర్ఎస్ పార్టీకి గట్టి పోటీగా ఇప్పుడు అధికార పక్షం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, దీన్ని ఎలా ఎదుర్కోబోతున్నారు?
అధికార పక్షం స్ట్రాంగ్ ఏం లేదు, ఓన్లీ మాటల కాడికే స్ట్రాంగ్ ఉంది. ప్రజలు అంతకంటే స్ట్రాంగ్ ఉన్నారు, ప్రజలకు మొత్తం తెలుసు. మొన్న సిద్దిపేటలో హరీష్ రావు గారు, మంత్రి వివేక్ గారు మాట్లాడుతున్నప్పుడు ఒక ఆమెకు ఏదో రేషన్ కార్డు ఏదో ఈయనకి ఆమె తులం బంగారు ఎప్పుడు ఇస్తామని అడుగుతుంది. అడిగితే ఆయన ఏమంటున్నాడు, డబుల్ బెడ్రూమ్ వీళ్ళు ఇచ్చి వీళ్ళు ఇచ్చినారా అని చెప్పి అంటే డబుల్ బెడ్రూమ్ ఇచ్చిరని చెప్పి మహిళ చెప్తున్నది. ఆ మహిళకు ఉన్న అవగాహన కాంగ్రెస్ నాయకులకు లేదు. దీని దీని వరం దీని పరంగా స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ అన్నిట్లల్లో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. జూబ్లీ హిల్స్ ఇంకా ఘన విజయంగా సాధిస్తుంది.
అంటే దాదాపుగా ఎంత మెజారిటీతో గెలుస్తుంది అనుకుంటారు?
ముప్పై వేల వరకు మెజార్టీ పక్కా.
ఓకే,
బే మాగంటి సునీత మా సునీత మేడం గారికి ముప్పై వేల మెజార్టీతో గెలుస్తుంది. ఇక్కడ ప్రజలంతా చూస్తున్నారు, సేవ చేసేటోళ్ళు కావాలన్నా, రౌడీలు కావాలన్నా, కబ్జాదారులు కావాలనేది ప్రజలకు బాగా తెలుసు. ప్రజలు మంచి అవగాహనతోనే ఉన్నారు.
మాగంటి సునీత ప్రజలకి అందుబాటులో ఉంటారన్న? ఎందుకంటే మహిళ అవుతుంది, ఏంటంటే కొంతమంది జెన్ జెంట్స్ పురుషులు బయటకు వచ్చినంత అంత తేలికగా సులువుగా మహిళ వచ్చేటువంటి పరిస్థితి లేదు. సునీత గారు మీకు అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి ఉందా లేదా?
మహిళ మహిళలు మరో శక్తి. వాళ్ళు అనుకుంటే ఇప్పుడు మా మాగంటి గోపినాథ్ గారు ఉన్నప్పుడు ఆయన చూస్తున్నారు కాబట్టి ఆమె ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళలేదు. ఇప్పుడు ఆమెకే ఆమెకే బాధ్యత చెప్తున్నారు కాబట్టి ఆమె ఖచ్చితంగా ప్రతి ఏం సమస్య ఉన్నా ఆమె తీరుస్తుంది. ఆమె బయటికి వచ్చి ప్రజల కలిసిపోతున్నది, ప్రతి ఇల్లు తిరిగి చెప్తున్నది ఓటర్ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఖచ్చితంగా ఆమె గెలుస్తుంది.
అంటే బీజేపీ పార్టీ నుంచి చూసే లంకల దీపక్ రెడ్డి కూడా ఉన్నాడు, బీజేపీ పార్టీని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
బీజేపీ పార్టీకి ఏమొస్తాయి, వంద వందల ఐదు ఓట్లు ఆరు ఓట్లు వస్తున్నాయి అంతే. అయితే బీజేపీ పార్టీ పైన ప్రజలకు నమ్మకం లేదు. ఇప్పుడు మోడీ గారు ప్రధాన ప్రధానమంత్రి ఉన్నారు, మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నారు. ఆయన ఇప్పుడు ఎనిమిది మంది ఎనిమిది పదహారు మంది ఎంపీలు గెలిచిండ్రు. రాష్ట్రానికి ఏంది గుండు సున్నా, ఏమి ఇవ్వట్లేదు. రాష్ట్రానికి గుండు సున్నా ఇస్తుంది తెలంగాణకు. మన జిఎస్టీ మనది ఎంత, మన పర్సెంట్ మనకి ఇస్తేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అయినా వాళ్ళు ఇస్తలేరు కాబట్టి వాళ్ళకు ఓన్లీ ఎంపీ కేసీఆర్ కానీ ఇప్పుడైతే ఎవరికి ఎమ్మెల్యే కానీ ఈ చిన్న చిన్న ఎలక్షన్లలో బీజేపీది ఏమి ఇక్కడ నడవది.
అన్న సూటిగా ఒక మాట అడుగుతా చెప్పండి, ఎవరు గెలుస్తారు, ఎవరు సెకండ్ పొజిషన్లో ఉంటారు?
మాగంటి సునీత గెలుస్తారు, సెకండ్ పొజిషన్లో కాంగ్రెస్ ఉంటుంది, థర్డ్ పొజిషన్లో బీజేపీ ఉంటుంది.